అలాగమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ కుంకుమ పువ్వు మీరు వాడతారా? కుంకుమ పువ్వు ఉందా?
ప్రోడక్ట్స్ లో ఉంది, చాలా ప్రోడక్ట్స్ లో కుంకుమ పువ్వు ఉంది.
కుంకుమ పువ్వు వల్ల జరిగే మేలు ఏమిటి Smitha?
So it is a mainly కుంకుమ పువ్వు రంగు కోసం వాడేవారు ఎక్కువగా మనకి తెలిసింది. But it's also antioxidants and it is known, నిజంగానే it is known for glow, bright brightens the skin. I would say కుంకుమ పువ్వు is a major factor is రంగు, గ్లో గ్లో కోసం ఎక్కువ శాతం అదే purpose.
రంగు కోసం ఒక గ్లో రావడానికి వాడతారు అని. ఇప్పుడు ఈ మధ్య సన్ స్క్రీన్ వాడమని అందరూ చెప్తున్నారు. సో మీ ఐడియాలజీ ఏమిటి ఓల్డ్ స్కూల్లో? What you think is a natural sunscreen? దాన్ని ఎలా మనం బ్యారియర్ పెట్టుకోవాలి స్కిన్ కి ఈ ఎండలకి?
So actually lot of natural ingredients లో కూడా సన్ ప్రొటెక్షన్ ఉంటుంది, starting from almond oil also. కానీ అది మనం ల్యాబ్ కి టెస్టింగ్ కి పంపిస్తే ఎస్పీఎఫ్ లాగా అంత రాదు.
అంతరా
It won't be recognized as an S P F. So భస్మాలు కొన్ని ఉంటాయి, ఆయుర్వేదిక్ డిరైవ్డ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి which are like these. However let me tell you how I look at sunscreen. నేను personally I hate to say it, నేను అనొచ్చో లేదో కూడా నాకు తెలియదు, నేను వాడను వాడను
సన్ స్క్రీన్ వాడరు. కానీ ఈ మధ్య తెల్లబడ్డారు మీరు.
<laughs> సన్ స్క్రీన్ వల్ల గ్లో, స్కిన్ skin బ్రైట్ అవ్వటము, what ever.
అంటే తెలుపు నలుపని కాదు, చేంజ్ వచ్చింది చెప్పడం. Your skin bright అయింది అది, that's what.
So sun screen వాడటం వల్ల రంగు ప్రొటెక్ట్ అవుతుంది అనేది కాదు, ఎందుకంటే సన్ స్క్రీన్ రాసుకొని ఎండలోకి వెళ్తే మాడి మసై వస్తాం, వెరీ క్లియర్. మీరు గమనించండి, ఇంతవరకు టీ షర్ట్ వేసుకొని ఫిట్గా ఫిట్టెడ్గా సన్ స్క్రీన్ ఇదంతా కొట్టేస్తాము. బయటికి వెళ్ళి ఇంటిలోకి వచ్చి చేంజ్ చేసుకోవడానికి తీస్తే వాటర్ రైడ్స్లోనో ఈ సీ దగ్గర ఉన్న లొకేషన్స్కి వెళ్తే ఇక్కడ నుంచి ఒక మరి సన్ స్క్రీన్ కొట్టాం కదా.
క్లియర్ గా కనిపించిపోతుంది
It's not about it will protect you from skin cut, it will protect you from the harsh rays, including light, including white light that we are in under working conditions or outside.
U V rays లోపలికి వెళ్లకుండా.
You don't have to be direct with the sun. Harsh rays నుంచి ప్రొటెక్షన్ అంటారు. నాకు ఫర్ సమ్ రీజన్ నాకు స్కిన్ మీద జిడ్డు పెట్టుకోవటం ఇష్టం లేదు. సో నేను అసలు ఏది వాడను.
అదే కదా
But at Old School we have a sunscreen. So నేనేం చేశాను, అది ఫార్ములేట్ చేసినప్పుడు ఒక వంద రకాల ఫార్ములేషన్స్ చేసాం. చేసినప్పుడు జిడ్డు లేకుండా పెట్టగానే డ్రై అయిపోయినట్టు ఉండాలి, నూనె నూనెగా లేకుండా, వైట్ కాస్ట్ రాకుండా అని ఇవన్నీ ప్లాన్ చేసుకొని తయారు చేసాం sunscreen.
sun screen
Whether I use it or we just launched our B B cream, which is the B B tinted.
Tinted,
It has a light tint. A skin tone వాళ్ళకి కూడా సరిపోతుంది because it's translucent.
అది సరిపోతుంది. అది
It's not like కొంచెం కలర్ ఇచ్చేసేది కాదు.
బీబీ క్రీమ్ బ్యాగ్ లో పడేసుకుని పెట్టుకోవచ్చు.
బీబీ క్రీమ్ యాక్చువల్లీ నాలాగా సన్ స్క్రీన్ ఇష్టం లేని వాళ్ళకి, అండ్ మేకప్ వేసుకోను నేను, మీరు గమనిస్తే ప్రాపర్ సన్ ప్రొటెక్షన్.
ఇందులో కూడా సన్ ప్రొటెక్షన్ ఉంటుందా?
The ఇక్కడ మనం ఎస్పీఎఫ్ థర్టీ సిక్స్ అని రాసాం, but our S P F goes beyond thirty eight thirty nine. It's thirty eight point or close to thirty nine.
Thirty eight అంటే ఒక రెండు మూడు గంటలు ప్రాబ్లం లేదనా?
ఉండదు, ప్రాబ్లం ఉండదు. You can reapply. I'm the worst person to talk about sunscreen when I don't wear it.
అదే
But because అబద్ధం చెప్పలేను కాబట్టి నిజాలు చెప్పేస్తున్నా నేను.
but nevertheless అదే అదే.
My weakness and strength is I really cannot lie.
Hmm.
So but for somebody like me, ఇష్టం లేదు సన్ స్క్రీన్ రాసుకోవటం అనుకున్నా మేకప్ వేసుకోను.
Mm.
If you notice, I never have a liquid that base also on my skin.
అవును.
It's always just eyes and out, lips, eyes, out. ఇది is a great way of just feeling like it's not makeup, but it's little.
Okay, pretty amazing. ఇలాగా ఇది బ్లెండ్ అయిపోతుంది బాగా.
I won't show like color color, but have a little glow on your skin, అంతే.
glow ఉంది. అదే అదే. ముందు అసలు మనం స్కిన్ మీద రాసుకునే న్యాచురల్లీ చందనం, కుంకుమ పువ్వు, ఆ మట్టి వాసన ఇవన్నీ వచ్చేసరికి ఒకలాంటి కామ్నెస్, కర్పూరం ఇవన్నీ కూడా.
ఆ ఫీలింగ్ హాయిగా ఉంటుంది. అంటే you feel like okay, you're eating healthy food లాగా, అంతే.
అవును, Correct.
Yeah, see, barely no, but it's just there, ఒక షీన్.
So so సో చాలా అంటే ఎక్స్టెన్సివ్ గా, చాలా ప్యాషనేట్ గా రీసెర్చ్ చేస్తూ ఒక్కొక్క ప్రోడక్ట్ లాంచ్ చేసుకుంటూ వస్తున్నారు స్మిత. ఓల్డ్ స్కూల్లో మీ నెక్స్ట్ లైన్ ఎలా ఉండబోతోంది?
సో చాలా మంది ఇదే వాల్ ఇదే వాల్యూస్, ఇదే ఎథిక్స్ తో హెయిర్ కలర్ అడుగుతున్నారు.
ఎందుకంటే పీపీడీ ఉంటుంది హెయిర్ కలర్ లో.
Lot of people are asking. Natural గా వచ్చే హెయిర్ కలర్స్ కూడా they are not working as well as you want them to work. అంటే ఇప్పుడు కొన్ని ఉన్నాయి, అదైతే అసలు గంటలు గంటలు పెట్టాలి.
అంతే కదా. ఈ బ్లాక్ హెన్నా అంటారు, బ్లాక్ హెన్నా అంటారు కదండి, అది కాళీ మెహందీ.
నాకు బాధ ఏంటంటే mehndi on the hair is not healthy actually.
It's not healthy.
Not healthy. In fact, lot of treatments that you need to do for the hair ఉంటాయి కదా సెలూన్ లో కూడా. ఇప్పుడు నాకు ఫ్రమ్ the other side కూడా చెప్తా. ఇప్పుడు బబుల్స్ లో ఎవరైనా ఏమైనా హెయిర్ treatment కి వచ్చారు, కానీ హెన్నా ఉంది. హెన్నా గ్రో అవుట్ అయ్యేదాకా treatment చేయరు. Because henna వల్ల డ్రై అయిపోయి natural texture of the hair retain అవుతుంది.
మారిపోతుంది, అవును.
So henna can be an ingredient, but it can't be the whole thing. Ninety percent henna, ten percent గుడ్డు పాలు కాదు. Ten percent henna and ninety percent other things ఉంటే పర్వాలేదు. So I personally, I'm not a endorser of henna for the hair.
కాబట్టి మీరు ఇప్పుడు మీకుండే సవాల్, ఛాలెంజ్ ఏంటంటే పీపీడి అంటే ఇలాంటి ఒక హార్ష్ కెమికల్ లేకుండా, దానివల్ల లైకెన్ ప్లానస్ పిగ్మెంటేషన్ అని, ఇంకా రకరకాల అలర్జిక్ రియాక్షన్స్ వస్తున్నాయి అని చాలా మంది కంప్లైంట్ చేసి డర్మటాలజిస్ట్ చెప్పారు.
కెమికల్స్ లేకుండా.
పీపీడీ ఉన్న హెయిర్ కలర్ వాడద్దు, ఎస్పెషలీ కలపండి, కట్ చేయండి, వాడండి అని. అది చూడండి యాడ్స్ తో ఆ చిన్న ప్యాకెట్ లో వచ్చే cheap quality hair colour worst thing for hair.
Hmm. అవును, Allergic reactions రావచ్చు. ఇప్పుడు mummy, she's been using hair colour for a long time. So తనకేంటంటే షాంపూస్ ఇప్పుడు హెయిర్ పౌడర్ వచ్చేదాకా what ever best possible వాడతాను. బట్ the minute తనకి హెయిర్ వాష్ పౌడర్ వచ్చింది దగ్గరే, అండ్ మమ్మీ చాలా పెద్ద క్రిటిక్ నాకు, ఏదన్నా సెట్ అవ్వలేదు అంటే వాడదు అది. అండ్ నచ్చితే మాత్రం she will endorse it fully. She's both. So mummy హెయిర్ వాష్ పౌడర్ ఒకరోజు విజయవాడ వెళ్తా, ఎక్కువ ఇక్కడ ఉంటున్నారు, వన్ వీక్ అక్కడ ఉంటున్నారు, ఆన్ అండ్ ఆఫ్. సో వెళ్తా, టూ డేసే కదా వచ్చేస్తా, ఒక రోజు అవసరం అయితే ఏదో ఒకటి వాడతా అని చెప్పి వాడ ఎల్- తీసుకోకుండా వెళ్ళిపోయిందంట. అక్కడ కూడా దొరుకుతుంది, బట్ then effort కదా, అంటే ఒకసారి షవర్లోకి వెళ్ళాక after you do it then you realize you వదిలేసి వెళ్ళారు.
అవునవును.
అక్కడ వెళ్ళి హెయిర్ వాష్ చేసుకుందంటే రెగ్యులర్ తన వాడే షాంపూతో మొత్తం she felt itchy, she felt painful, she felt all kinds of things.
అయ్యో.
So she came back immediately. రాగానే ఫస్ట్ హెయిర్ వాష్ ఈ పౌడర్తో చేసేసుకొని, అండ్ షీస్ లైక్, కాల్ చేసి నాకు ఏముందో తెలియదు కానీ దాంట్లో నా scalp is breathing, my skin is better, my scalp అయితే is completely in breathable condition అని. ఎప్పుడైనా సెలూన్కి వెళ్ళి ఫేషియల్ మీకు అసలు ఏం అక్కర్లా, స్కిన్ బాగుంది అంటున్నారు. She's not even needing a facial after using these products అని.
అదే అదే that's these products.
So which is I think the success story for Old School.
Absolutely, no no I think వాడేవాళ్ళు select few people and by word of mouth అందరికీ తెలుస్తున్న విషయం. More importantly life style transform అవుతుంది, because అందరూ ఆలోచిస్తారు మనం ఏం పెడుతున్నాం మన చర్మం మీద అని చెప్పి. So me next big launch will be P P D free hair hair natural hair colour.
I am waiting to అదొకటి ఉంది సీరం.
అది పెద్ద challenge.
సో హెయిర్ రిలేటెడ్ ఒక రెండు మూడు things I'm thinking of and నెమ్మదిగా a couple of other areas, but also want to let you know that Old School, we don't look at it just as a skin care brand.
Thinking that you will gonna launch
Eventual గా దాన్ని నెమ్మదిగా ఒక లైఫ్ స్టైల్ బ్రాండ్ అవ్వాలి.
అవ్వాలని.
It could be in the space of a little exclusive, interesting textile. It could be home stuff. It could be some design elements. ఏదైనా అవ్వచ్చు. బట్ చాలా థాట్స్ ఉన్నాయి ఓల్డ్ స్కూల్.
ఈ క్రిస్టల్స్ అన్ని మీరు మీరు వాడతారా ఇంట్లో?
ఇంటి నిండా ఉంటాయి నాకు చాలా. యాక్చువల్లీ పెద్ద అమెథిస్ట్ ఉంటుంది.
ఎలా ప్రొక్యూర్ చేస్తారు ఈ crystals? I mean, they're so beautiful.
So there different parts of the world, I would say Africa నుంచి కూడా వస్తాయి. అంటే మైన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇవి షేప్ చేసేవి, ఇవి చేసేవన్నీ ఏమో గుజరాత్లో అక్కడ కూడా ఉన్నాయి, రాజస్థాన్లో అక్కడ కూడా ఉన్నాయి.
అండ్ క్రిస్టల్స్ వేసుకుంటే కూడా మంచి ఇంపాక్ట్ ఉంటుంది కదా?
They are very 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 effective. Actually crystals are, would have worn something today, వేసుకోలేదు. But generally crystal bands which you wear every day or bed పక్కన పెట్టుకునేవో, లేకపోతే మన వర్క్ టేబుల్ మీద, ఇంట్లో డిఫరెంట్ ఏరియాస్లో పెట్టుకునేవో, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రామినెన్స్. లైక్ పైరైట్ ఉంది, this is called fool's gold. Western countries లో they call it fool's gold,
అంటే అది పెట్టుకుంటే అబండెన్స్ వస్తుంది అని అంటారు.
అబండెన్స్ అంటారు. Citrine is like that. Selenite is for energy. Selenite ఎప్పుడు ఉంటుంది, ఉండాలి ఒంటి మీద actually, because it helps you with renewing your, recharging your energy. అలాగా క్లియర్ క్వార్ట్జ్, ఇవన్నీ క్లారిటీకి you use. And see, even this is a very old science.
అవును.
క్రిస్టల్ సైన్స్ అనేది కూడా చాలా ఓల్డ్ సైన్స్.
దాన్ని ఎలా ఇంక్లూడ్ చేసాము ఇన్ ఓల్డ్ స్కూల్ అంటే, వి ఇండ్యూస్ are oils ఏవైతే ఫార్ములాస్ ఉన్నాయో, ఒక్కొక్క స్కిన్ టైప్, ఒక్కొక్క condition. Some people might just feel emotionally low, they want a little boost. దానికి there is an oil that we made and we've infused certain crystals into that oil. So ఆ థెరపీ జరిగేటప్పుడు you will be using that oil with that infused energy.
Beautiful.
అంటే చాలా, అంటే దీనిలో అలా డీప్గా డైవ్ చేసి వెళ్తానే ఉన్నాం ఇంకా as far as we can go.
Wherever you go, our network follows.
<laughs>
అంటే మీరు అలా డీప్ గా వెళ్తూ ఉండండి, మేము వెనకాల వచ్చి ఓల్డ్ స్కూల్లోని సీక్రెట్స్ అని బయటికి లాగుదాం స్మిత.
వచ్చి అడుగుతా ఉంటారా? Yeah, for sure.
But ఇవాళ మీరు చెప్పిన విషయాలు not just about me brand and మీ ఆలోచన మాత్రమే కాదు. Thank you very much, me experience share చేసుకున్నారు. and most of all చాలా ఇన్ఫర్మేటివ్ గా పర్టికులర్ గా కొన్ని ఇంగ్రీడియంట్స్ గురించి కూడా మాట్లాడాం, కొన్ని మెథడ్స్ గురించి కూడా, నలుగు పెట్టడం వాటి గురించి కూడా మాట్లాడాం ఇవాళ.
Thank you,
Always delight to talk to you. Can I request ఒక పాట?
thank you. <laughs> ఏం పాట కావాలి?
అది లేకపోతే ఎలాగా? మిమ్మల్ని చూస్తే ఎవరైనా చూసుంటారా, అది మీ ఇష్టం.
అదే కావాలా? ఎవరైనా చూసుంటారా నడిచే నక్షత్రాన్ని, ఎదురొస్తే ఎగబడిపోరా నేనే ఆ చిత్రాన్ని, నే పండిస్తున్న రైతునై చిరునవ్వు తోటల్ని, పరిపాలిస్తున్న రాజు నేనై కోటి గుండెల కోటల్ని, ఎవరైనా చూసుంటారా నడిచే నక్షత్రాన్ని.
తప్పకుండా చూసాము, చూస్తున్నాము. Thank you very much Smitha.
<laughs> Thank you, thank you.
నమస్తే.